ఇక్కడ ఈరోజు ACB Rights khammam two town పనిచేస్తున్నటువంటి కోటేశ్వరరావు హెడ్ కానిస్టేబుల్ రైటర్గా ఇక్కడ వర్క్ చేస్తున్నాడు. అతను ఈరోజు బ్రైబ్ అమౌంట్ ఫిఫ్టీ థౌజండ్ తీసుకుంటూ ACB స్టాఫ్కి రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు. దీనికి సంబంధించిన విషయం ఏంటంటే, ఈ police station లో ఒకటి ఒక ఫ్యామిలీ డిస్ప్యూట్ సంబంధించి చీటింగ్ కేసు ఒకటి రిజిస్టర్ అయింది, crime number two seventy five అది. దానికి సంబంధించి ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. దానికి సంబంధించి వాళ్ళు నోటీసులు ఇవ్వాలి అక్యూజులకి. హైకోర్టు కూడా నోటీసులు ఇవ్వమని చెప్పింది. అటు నోటీసులు ఇవ్వడానికి గాను ఆ స్టేషన్ రైటరు తన సొంత ప్రయోజనం కోసం వాళ్ళని పెద్ద అమౌంట్ డిమాండ్ చేసి ఈరోజు ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ ఆ కంప్లైంట్ దగ్గర నుంచి ఆ ఎవరిని ఎవరికైతే నోటీసులు తీసుకోవాలో వాళ్ళ దగ్గర నుంచి ఫిఫ్టీ థౌసండ్ ఈరోజు తీసుకుంటాగా ACB రైడ్ చేసి రెడ్ హ్యాండెడ్ పట్టుకునింది. అతను మేము కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తున్నాం. అతని కలర్ టెస్ట్ కూడా చేయడం జరిగింది. కలర్లో కూడా చాలా పింక్ కలర్ వచ్చింది. ఇది పాజిటివ్ టెస్ట్. ఇది ఈ పింక్ కలర్ వస్తే సైంటిఫిక్ ఎవిడెన్స్ కూడా ప్రూవ్ అవుతుంది. ఇది ఇంకోటి.
This is me Swapna Chowdary Ammineni. మరి ప్రతి ఒక్కరికి తెలుసు కదా Kick T V Telugu. Please do subscribe, like, share, comment.
Hello viewers, this is me Alika Jo. Please do subscribe, like and share Kick T V Telugu channel. Thank you.